హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక ఈ విధానంలో అయితే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అంటూ Telangana High Court అయితే చెప్పింది. మరి తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ అంశము ప్రస్తుతం హాట్ టాపిక్ గానే మారింది. అయితే 42% బీసీ రిజర్వేషన్లను నిలిపివేస్తూ ఎన్నికల నోటిఫికేషన్ల పైన స్టే విధించిన హైకోర్టు తాజాగా రాష్ట్ర ప్రభుత్వానికి, ఎన్నికల సంఘానికి కూడా కీలకమైన ఆదేశాలు అయితే జారీ చేసింది. ఏంటి అంటే గడువు తీరిన స్థానిక సంస్థల ఎన్నికలను పాత విధానం అంటే పాత రిజర్వేషన్ల ప్రకారం నిర్వహించుకోవచ్చని అక్టోబర్ 10 అర్ధరాత్రి జారీ చేసిన ఆర్డర్ కాపీలో అయితే స్పష్టం చేసింది. రిజర్వేషన్లు మొత్తం పరిమితిని 50%కి మించకుండా స్థానిక ఎన్నికల నిర్వహణను ఎన్నికల సంఘం ముందుకు వెళ్లవచ్చని కూడా ఇక్కడైతే స్పష్టం చేసింది. మరి ప్రభుత్వం కొత్తగా 42% బీసీ రిజర్వేషన్లను కల్పిస్తూ జారీ చేసిన జీవో 9, 41, 42లను కూడా నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. అయితే బీసీలకు కేటాయించాలనుకున్న 42% రిజర్వేషన్లను నిలిపివేయడంతో మిగిలిన దామాషా సీట్లను కూడా ప్రపోర్షనల్ రిప్రజెంటేషన్ పద్ధతి ద్వారా జనాభా మరియు ఓట్ షేరింగ్ ఆధారంగా కేటాయించాలనుకున్న సీట్లను కూడా ఓపెన్ కేటగిరీ సీట్లుగా గుర్తించి ఎన్నికలకు వెళ్లవచ్చని హైకోర్టు అయితే స్పష్టం చేసింది. మరి ఇక వికాస్ కిషన్ రావు గవాలి కేసును పరిగణనలోకి తీసుకున్న హైకోర్టు 2022లో సుప్రీంకోర్టు జారీ చేసిన మధ్యంతర ఉత్తర్వులను కూడా గుర్తు చేస్తూ ఈ ఆదేశాలను అయితే ఇచ్చింది. ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లే యోచన హైకోర్టు ఆర్డర్ కాపీ పైన రాష్ట్ర ప్రభుత్వ సుప్రీంకోర్టును ఆశ్రయించే యోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే హైకోర్టు ఇచ్చిన ఆదేశాల ఆధారంగా బీసీ రిజర్వేషన్ల పైన ప్రత్యేక విచారణ చేపట్టాలని కోరుతూ స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా దాఖలు చేసిన సన్నాహాలు కూడా చేస్తున్నట్టు సమాచారం అయితే ఉంది. దీంతోని ఒకవైపు పాత పద్ధతిలో ఎన్నిక నిర్వహణకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా, మరొక వైపు బీసీ రిజర్వేషన్ల పరిరక్షణ కోసం ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు కూడా సిద్ధమవుతుండటంతో స్థానిక ఎన్నికల అంశం మరొక కీల మలుపు తిరిగే అవకాశం కూడా ఉంది. అయితే ఇదంతా ఇలా ఉంటే ఇటీవల ఎన్నికల నిర్వహణ కోసం నోటిఫికేషన్ విడుదల కాగా హైకోర్టు ఆదేశాలతోటి ఎన్నికలకైతే బ్రేక్ వేసింది. అక్టోబర్ 9న పలువురు నామినేషన్లు సైతం దాఖలు చేయగా హైకోర్టు స్టే విధించడంతో అభ్యర్థులు అయోమయంలోనే పడ్డారు. మరి ఇక మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.